ఏప్రిల్ పదిహేను అచ్చంగా స్తుతి. నూట నలభై ఐదవ కీర్తన ఒకే ఉద్దేశంతో రాయబడింది. అది యెహోవాను స్తుతించడం. గమనించండి, నూట నలభై ఐదవ కీర్తనలో ఎలాంటి మనవులు గాని పాపపు ఒప్పుకోళ్లు గాని లేవు. అది అచ్చంగా స్తుతి మాత్రమే. కీర్తనకారుడు యెహోవాతో మాట్లాడుతున్నప్పుడు కేవలం వినండి. నేను నిన్ను ఘనపరచెదను, నీ నామమును సన్నుతించెదను, నీ నామమును స్తుతించెదను. ఒకటి రెండు వచనాలు. నిరంతరం దేవుణ్ణి స్తుతిస్తూ గడిపే పరలోకానికి చేరేంత వరకు వేచి ఉండడంలో అతనికి సంతృప్తి లేదు. అతడు ప్రతిదినం దేవునికి తన స్తుతి వ్యక్తీకరించడం మొదలుపెట్టాడు. మనం భూలోకంలో చేసిన పనుల్లో పరలోకంలో కూడా కొనసాగించబడే పని స్తుతి ఒక్కటే. గనుక మనం ఇప్పటి నుండే దాన్ని అభ్యాసం చేయడం ఆరంభించాలి. క్రైస్తవులలో కొందరు ప్రభువును స్తుతిస్తారు, కొందరు స్తుతింపరు. వారి మధ్య వ్యత్యాసం బహుశా ఇదే కావచ్చు. ప్రభువును స్తుతించే విశ్వాసులు తమ విశ్వాస నేత్రాలను ప్రభుపై నిలుపుకున్నారు. అయితే మౌనంగా ఉండే పరిశుద్ధులు తమ కళ్లను తమపైనే నిలుపుకున్నారు. దేవుడు మన జీవితాలకు కేంద్రంగా ఉన్నప్పుడు మనం ఆయనను ప్రతిదినం స్తుతించగలం. ఎందుకంటే మన పరిస్థితులు ఎంత కష్టంగా ఉన్నా మనం ఎప్పుడూ దేవుని ఆశీర్వాదాలను చూడగలం. స్తుతించే పరిశుద్ధునికి తన జీవితంలోని పరిస్థితులు దాని గుండా దేవుని చూచే ఓ కిటికీ. అయితే సణిగే పరిశుద్ధుడికి అవే పరిస్థితులు తనను తాను చూచుకునే అద్దం. అందుకే అతడు సణుగుతుంటాడు. నేటి వచనం: నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. కీర్తనలు ముప్పై నాలుగు ఒకటి. ఇవి కూడా చదవండి. కీర్తన నూట నలభై ఐదు ఒకటి నుండి పది వరకు, నూట నలభై ఆరు ఒకటి రెండు వచనాలు, మత్తయి పదకొండు ఇరవై ఐదు, ఇరవై ఒకటి పదహారు, లూకా పంతొమ్మిది ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వచనాలు, అపోస్తలుల కార్యాలు పదహారు ఇరవై ఐదు, హెబ్రీ పత్రిక పదమూడు పదిహేను, ప్రకటన పంతొమ్మిది ఐదు. చేయాల్సిన పని: మీతో సన్నిహితంగా మెదిలేవాళ్ళు మిమ్మల్ని సానుకూల మనస్తత్వం గలవారనో లేక ప్రతికూల మనస్తత్వం గలవారనో అంటుంటారా? మీకు సానుకూల మనస్తత్వం ఉంటే సులువుగా స్తుతించడం అలవాటు చేసుకోగలరు. కానీ మీకు ప్రతికూల దృక్పథం ఉంటే అది మీకు కష్టం కావచ్చు. నేడు మీ ప్రార్థనా సమయంలో స్తుతించడం అనే పనికి ప్రాధాన్యత ఇవ్వండి. అటు తర్వాత ఈ స్తుతించే వైఖరిని మీ జీవితంలోని అన్ని రంగాలకు కొనిపోండి.
ఈరోజు మరియు ఎప్పటికీ. ఆ విధంగా మీరు పరలోకంలో కూడా కొనసాగే ఒక భూలోక మాదిరిని స్థాపిస్తారు.